హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ ఆనంద్. Welcome back to మన అరుణ టెక్స్టైల్ ఫ్యాక్టరీ అవుట్లెట్లో మీ అందరికి మళ్ళీ ఒకసారి మనస్ఫూర్తిగా నేను welcome చెప్పుకుంటూ మీ ఆనంద్. ఫెస్ట్ ఫెస్టివల్ వస్తున్నాయి. సో ఆ విధంగా చాలామంది కస్టమరు కామెంట్లో అవి చెప్తుంటారు, సార్ మీ దగ్గర ఈ విధంగా ఫెస్టివల్ కలెక్షన్ లేకపోతే వచ్చేసి మనకు పండుగలు సీజన్ ఆ విధంగా కలెక్షన్ ఏమైనా ఉన్నాయా? నేను మీకోసమే ప్రతి ఒక్కసారి నేను చెప్తుంటాను కదా, మన దగ్గర వీక్లో న్యూ కలెక్షన్ వస్తాయి. మరి ఈ వీక్లో మన దగ్గర పట్టులో కా కాంజీవరంలో ఈ విధంగా న్యూ కలెక్షన్ వచ్చాయి, చూడాలనుకుంటున్నారా? సో చూసేద్దాం పదండి. ఈ విధంగా మీకు పస్వీనా సిల్క్ వచ్చేసి మనకు ప్యూర్. ఈ విధంగా మీరు చూసుకున్నట్టయితే టోటల్గా హ్యాండ్ వర్క్, బోర్డర్కి వచ్చేసి ఇదంతా హ్యాండ్ వర్క్ అండి. మీరు ప్రింట్ అనుకునగలరు. మీకు డైరెక్ట్ నేను బ్యాక్ సైడ్ చూపిస్తాను. ఇటు సైడ్ బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే ఇదంతా వీవింగ్ సాడీ. ఫ్రెండ్స్, ఇదంతా ప్రింట్ కాదు. మన దగ్గర క్వాలిటీ వైజ్ మాట్లాడుకుంటే బెస్ట్ క్వాలిటీ అని చెప్పుకుంటాను. ఒక్కసారి మీరు లైవ్లో పర్చేస్ చేసినట్టయితే ఇవన్నీ కలెక్షన్ మీరు సొంతం చేసుకోవచ్చు. అండ్ మీరు ఆన్లైన్లో కూర్చొని డైరెక్ట్ ఇంటికాడనే మీరు ఇంటికాడ కూర్చొని ఇవన్నీ కలెక్షన్ అనేది మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. Minimum order twenty five thousand ఉంటుంది. సిఓడి ఆప్షన్ కూడా ఉంది. వీడియో కాల్లో మీరు సెలెక్షన్ కూడా. మన ఆన్లైన్ టీం చాలామంది ఈ విధంగా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను అయితే స్వయంగా మీరు నా నెంబర్ మీరు నాతో కాంటాక్ట్ చేసి ఇవన్నీ మీరు కలెక్షన్ మీరు ఇంటికాడ కూర్చొని తెప్పించుకోవచ్చు. నెక్స్ట్ ఆర్టికల్ గురించి చూస్తుంటే ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. గజ్జి సిల్క్లో మనకు ఈ విధంగా నెక్స్ట్ ఆర్టికల్లో మనకు వచ్చేసి మనకు ఇదంతా మీరు ఫ్లవర్ డిజైన్స్ చూస్తున్నారా, వచ్చేసి మనకు జర్కండ్ బోర్డర్ కూడా ఇచ్చారు. ఏవి రిచ్ పళ్ళు కూడా ఇచ్చారు. మీరు చూసుకోవచ్చు కాన్సెప్ట్ ఎంత చాలా బాగుందో. ప్రతి ఒక్క దాంట్లో మీకు ఈ విధంగా కలర్ ఆప్షన్ కూడా కంపల్సరీగా రావడం జరిగింది. ఫోర్ పీస్ సెట్ వైజ్ ఉంటుంది. బ్లౌజ్ చూసుకున్నట్టయితే బ్లౌజ్ కూడా మనకు ఈ విధంగా చిన్న చిన్న బుట్టెలతో మనకు ప్యాటర్న్ అండ్ ఈ విధంగా డిజైన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్క ఈ విధంగా కాన్సెప్ట్ డిఫరెంట్ ఉంటుంది అండ్ దాంట్లో బదులు డిజైన్ డిఫరెంట్ ఉంటుంది. ఇప్పుడు మార్కెట్లో ట్రెండ్ కలెక్షన్ ఏమున్నాయి, జనాలకి ఏ కావాలి కలెక్షన్ కావాలి, ఇవన్నీ మీరు కూడా కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకుంటే ఒక ఫుల్ గైడ్ ఇస్తాను మీకు. ఎలా సేల్ చేయాలి, ఎలా కస్టమర్కు గైడ్ చేయాలి, ఇవన్నీ మీరు తెలుసుకోవాలి. బిజినెస్లో ఎక్కువ ఏంటంటే ఒక చిన్న ఐడియా పోతే మొత్తం బిజినెస్ లాస్ అవుతుంది. సో ఆ విధంగా మీరు తప్పు చేయకండి. సో మీరు కరెక్ట్ జాగా వెళ్ళండి. India the biggest wholesale manufacturing రేట్తో మీకు కలెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. సూరత్ గుజరాత్లో మనది ఫ్యాక్టరీ రేట్లోనే ఇవన్నీ కలెక్షన్ మీరు పొందవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే మన దగ్గర ఓన్లీ పట్టు సారీస్ అయినా కాదు, మన దగ్గర వచ్చేసి direct kurti, dress material, fabric ఈ విధంగా సారీస్లో టోటల్ వెరైటీ ఇవన్నీ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు మీకు అరుణ టెక్స్టైల్ హబ్ ఫ్యాక్టరీ రేట్లో ఇవన్నీ కలెక్షన్ మీకు లభిస్తాయి అనమాట. ఈ విధంగా మీరు ఫ్యాబ్రిక్ చూసుకున్నట్టే స్మూత్ మొత్తం స్మూత్గా ఉంటుంది. Full guarantee material, premium premium quality వైజ్లో నూట ముప్పై రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది, ఫైవ్ థౌజండ్ వరకు మనకు ఎండ్ అవుతుంది. ఈ విధంగా బాక్స్ ఐటమ్ మనం మాట్లాడుకుంటే మీ కస్టమర్ కూడా ఒకవేళ మీరు బెస్ట్ ఆప్షన్ ఇవ్వాలనుకుంటే ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. ఇలాంటి బాక్స్ ఐటమ్ మీ కస్టమర్కి ఇస్తే ఏంటంటే వాళ్ళకు ఇన్స్పిరేషన్ వస్తుంది, ఆవ్ సూపర్ కలెక్షన్ అని, బ్యూటిఫుల్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. అండ్ దీంట్లో క్వాలిటీ కూడా నేను చెప్తుంటాను కదా బాగుంటుందని. ప్రతి ఒక్క దాంట్లో మీకు కలర్ ఆప్షన్ ఉంటుంది. ఇంకా మోర్ డీటెయిల్ మీకు తెలుసుకోవాలనుకుంటే మన ఆన్లైన్ టీం కూడా ఉంది. ఇక్కడ మీకు లాంగ్వేజ్ పరంగా మనం మాట్లాడుకుంటే ఇక్కడ మీరు సూరత్ సూరత్కి వస్తే హిందీ వాళ్ళు ఉంటారు ఆ విధంగా అనుకుంటున్నారా? లేదు, ఇక్కడ మీకు తెలుగు వాళ్ళు కూడా అవైలబుల్ ఉంటాయి. కన్న కన్నడ, తమిళ్, ఇంగ్లీష్, ప్రతి ఒక్కటి Marathi, all over India customer ఏంటంటే ప్రతి ఒక్క అంటే ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఈ విధంగా నెక్స్ట్ ఆర్టికల్ వచ్చవచ్చు. సో ఈ టైపులో ఇంకా మోర్ డీటెయిల్ ఉన్నాయి. ప్రతి ఒక్క శాంపుల్ నేను వీడియోలో షో చేయలేకపోతున్నాను కాబట్టి ఇంకా మీరు డీటెయిల్ కావాలనుకుంటే కాంటాక్ట్ చేయండి స్క్రీన్ మీద పడుతున్న నెంబర్కి. ఇలాంటి మరికొన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తూ మీ ఆనంద్. అందరికీ ధన్యవాదాలు.